అండి, welcome back to my channel. ఈరోజు అయితే తలకాయ కూర అనేది ఎలా వండాలో చూద్దాం. తలకాయ తెచ్చుకున్నాక నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. మీకు వీలైతే కొంచెం పసుపు ఉప్పేసి కూడా కడుక్కుంటే మంచిదే. నేనైతే కుక్కర్లో వండడం చూపిస్తున్నాను. కుక్కర్ తీసుకొని తలకాయ మాంసం అనేది వేసి పసుపు ఉప్పు, నేనైతే గడ్డ ఉప్పు తీసుకుంటున్నాను. సాల్ట్ కంట గడ్డ ఉప్పు తీసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా పసుపు ఉప్పు వేసుకొని స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాల్లాగా సిమ్లో పెట్టుకొని ఇలా కుదుపుతూ ఉంటే నీళ్ళు అనేవి కొంచెం ఉంటాయి. ఆ నీళ్ళు అనేవి ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. మరో పక్క ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా, ఇంకా అల్లం వెల్లుల్లి ఈ రెండు కూడా పేస్ట్ అయితే మీ ఇష్టం, లేకపోతే కచ్చాపెచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. ఇలా దంచి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది పేస్ట్ కంట. నేనైతే ఎప్పుడూ కూడా ఇలా నాన్ వెజ్ వండేటప్పుడు దంచి అయితే వేసుకుంటాను పేస్ట్ కంటే. ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత చూడండి, నీళ్ళు అస్సలు లేవు కదా, అస్సలు లేదు, మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నవి ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. అయితే నేను కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంకా టమాటా, నేనైతే ఒక్క టమాటా మాత్రమే తీసుకున్నాను, లేకపోతే తీయగా కూర అయిపోతుంది. ఎప్పుడైనా ఇలా చూసుకోండి. నేను వేరువేరేగా వేయడం లేదు, మొత్తం అన్నీ ఒకేసారి వేస్తున్నాను. కూర ఎంత చేసుకుంటున్నామో అంతకు తగ్గట్టు మాత్రమే ఉల్లిపాయలు టమాటా వేసుకోవాలి. ఎక్కువగా వేసినా అస్సలు బాగోదు, తీయగా అయిపోతుంది కూర. అందుకోసం అయితే ఎప్పుడైనా చూసి వేసుకోండి. మొత్తం అన్నీ ఒకేసారి వేసాను కదా, ఇవి కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి సిమ్లోనే. హై ఫ్లేమ్ పెట్టామంటే మొత్తం మాడిపోతుంది. అందుకోసం అయితే చూడండి, ఉల్లిపాయలు కూడా కొంచెం నీళ్ళు దిగి కొంచెం మెత్తగా అయిన వరకు ఉంచుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగే వరకు ఉంచుకోవాలి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు. ఇప్పుడైతే నీళ్ళు అయితే పోసుకుందాము. నీళ్ళు అనేవి ముక్క మునిగే వరకు పోస్తే సరిపోతుంది. ఎందుకంటే కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది. ఎక్కువేం ప్రాసెస్ కూడా నేనేం చెప్పట్లేదు, చాలా ఈజీలోనే చెప్తున్నాను. ఇంకా వేరేగా పోపు పెట్టడం అవేం అవసరం లేదు. ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనమైతే ఇంతకు ముందే పసుపు ఉప్పు వేసాం కాబట్టి రుచి చూసుకొని ఒకసారి వేసుకుంటే మంచిది. ఇప్పుడైతే నేనైతే అన్నీ వేసేస్తున్నాను. మనకి ఎంత రుచికి సరిపోతుందో అంత కారం అయితే వేసుకోవాలి. నేను 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఇంకా నేను అన్ని మసాలాలు కలిపి తయారు చేస్తాం కదా, ఇంకా ధనియాల పొడి వేరేగా అవసరం లేదు, ఓన్లీ మసాలా వేస్తే సరిపోతుంది. నేను అన్నిటికీ సరిపడే చేస్తాను.
ఇలా కుక్కర్ విజల్ పెట్టి ఒక 5-6 విజల్లు వచ్చే వరకు ఉంచుకుంటే చాలా బాగుంటుంది. మెత్తగా కూడా ముక్క ఉడుకుతుంది. నేనైతే 5 విజల్లు అయితే వచ్చే వరకు ఉంచాను. ఎక్కువేం అవసరం లేదండి. ఒక 5 విజల్లు 4 విజల్లు అయినా సరిపోతుంది. మూత తీసి చూసుకోగానే కొంచెం నీళ్ళు అయితే ఉంటాయి. కొంతమంది ఆ నీళ్ళతోనే ఉంచుతారు. అలా ఉంచినా బాగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే నేనైతే నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. ఇదేనండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ నీళ్ళు అనేవి కొంచెం ఇంకే వరకు ఉంచితే ఇంకా చాలా బాగుంటుంది. మనము ఇంకేమైనా రుచికి సరిపడా ఉప్పు కారం ఇంకేమైనా సరిపోతే వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు నాకైతే అన్నీ సరిపోయాయి, నేనేమి వేసుకోవడం లేదు. ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకొని లాస్ట్లో అయినా నిమ్మకాయ పిండుకోవచ్చు. నేనైతే ఇప్పుడే పిండేశాను. ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర జల్లుకొని తినుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తలకాయ కూర రెడీ అయిపోయినట్టే.